జులై రెండు వేల ఇరవై నాలుగు వృషభ రాశి ఫలాలు. వచ్చే నెల వృషభ రాశి ఫలాలు. జులై రెండు వేల ఇరవై నాలుగు నెలవారీ జాతకం రెండు వేల ఇరవై నాలుగు ప్రకారం వృషభ రాశి వారికి ఈ నెల అనుకూలమైన ఫలితాలను ఇస్తుంది. ఈ నెలలో మీరు చాలా శుభవార్తలను అందుకుంటారు కాబట్టి మీరు మిమ్మల్ని మీరు సిద్ధంగా ఉంచుకోండి మరియు కష్టపడి పనిచేయడానికి వెనుకాడరు. నిరంతరం పనిచేయండి. గుర్తుంచుకోండి, శ్రమ ఎప్పటికీ వృధా కాదు మరియు మీరు ఈ నెలలో దాని ప్రయోజనాన్ని పొందుతారు. మీ ఆదాయాలు గణనీయమైన పెరుగుదల మరియు వృద్ధిని అనుభవిస్తాయి. ఇది మీకు సంతృప్తిని ఇస్తుంది. ఒత్తిడి మీపై స్పష్టంగా కనిపించవచ్చు కాబట్టి మీరు మీ పనిపై శ్రద్ధ వహించాలి. ఈ మాసం కెరీర్ పరంగా చాలా కష్టపడి పని చేయడానికి సంకేతం. తిరోగమన స్థితిలో పదవ ఇంట్లో శని ఉండటం మీరు కఠినమైన శ్రమకు సిద్ధంగా ఉండాలని మరియు మీపై పని ఒత్తిడి ఎక్కువగా ఉంటుందని చెబుతోంది. మేషరాశి విద్యార్థులకు ఈ నెల కొంత సవాలుగా ఉంటుంది. ఐదవ ఇంటి అధిపతి అయిన సూర్యుడు మూడవ ఇంట్లో ఉన్నాడు. అది మిమ్మల్ని కష్టపడి పనిచేయడానికి ప్రేరేపిస్తుంది. అయితే ఈ శ్రమ వృధా పోదు మరియు మీరు ఎంత ఎక్కువ కష్టపడితే అంత మంచి ఫలితాలు పొందుతారు. జూలై పదహారున సూర్యుడు కర్కాటక రాశిలో మీ నాల్గవ ఇంట్లోకి ప్రవేశిస్తాడు. మీరు సవాళ్లలో తగ్గుదల అనుభూతి చెందుతారు మరియు మీరు మీ అధ్యయనాలపై ఎక్కువ దృష్టి పెట్టగలరు. తిరోగమన శని మీ ఐదవ ఇంటిపై దృష్టి పెడుతుంది కాబట్టి మీరు కష్టపడి మీ మార్గాన్ని ఎంచుకోవడానికి ప్రయత్నించాలి. మీరు ఏకాగ్రతతో మరియు క్రమశిక్షణతో మీ చదువులపై దృష్టి పెట్టాలి. మీరు పోటీ పరీక్షలకు సిద్ధమవుతున్నట్లయితే నెల మొదటి సగం అనుకూలంగా ఉంటుంది. మాసం చివరి భాగంలో కొన్ని ఆటంకాలు ఏర్పడవచ్చు. ఈ నెల మేషరాశి వారి కుటుంబానికి అనుకూలంగా ఉంటుంది. మాసం ప్రారంభం నుండి మొదటి ఇంట్లో కూర్చున్నప్పుడు కుజుడు మీ నాల్గవ ఇంటిని చూస్తాడు. దీని కారణంగా కొన్ని చిన్న ఉద్రిక్తతలు సంభవించవచ్చు, కానీ కుజుడు యొక్క అంశం మీకు ఏదైనా ఆస్తిని మంజూరు చేయవచ్చు. జూలై రెండు వేల ఇరవై నాలుగు నెలవారీ రాశిఫలం ప్రకారం జూలై పన్నెండో తేదీన వృషభ రాశిలో మీ జన్మ చార్ట్లోని రెండవ ఇంట్లో కుజుడు సంచరిస్తాడు. మీరు కుటుంబ విషయాలలో మాట్లాడేటప్పుడు మరింత జాగ్రత్త వహించాలి, ఎందుకంటే మీరు ఎవరితోనైనా తప్పుగా మాట్లాడవచ్చు. అది వారికి మంచిది కాదు మరియు వారితో మీ సంబంధం చెడిపోతుంది. వృషభ రాశికి చెందిన వారి ఆర్థిక స్థితి గురించి మాట్లాడినట్లయితే ఈ నెల మంచి ఫలితాలను ఇస్తుంది. నోడల్ ప్లానెట్ రాహు మీ జన్మ చార్ట్ యొక్క పదకొండవ ఇంట్లో ఉంటారు మరియు ఇది మీ ఆదాయాన్ని పెంచడానికి ప్రతి బిట్ ప్రయత్నిస్తుంది. మీరు డబ్బును పెంచుకోవడానికి అన్ని ప్రయత్నాలు చేస్తారు. మీరు మీ డబ్బును పెంచుకోవడంలో మరియు మీ వ్యాపారంలో కూడా విజయం సాధిస్తారు. మీరు విదేశీ వనరుల నుండి డబ్బును అందుకోవచ్చు మరియు మీ వ్యాపారంలో డబ్బు పెరగడం వల్ల మీ ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది.
ఈ నెల మొదటి అర్ధభాగంలో శనిగ్రహం దశమ స్థానంలో మరియు రెండవ ఇంటిలో సూర్యుడు ఉండటం వలన ధనాన్ని కూడబెట్టుకోవడంలో విజయం లభిస్తుంది. శుక్ర మరియు బుధ గ్రహాల ప్రభావం కారణంగా మీరు సంపాదనలో మంచి పెరుగుదలను చూడవచ్చు. నెల ప్రారంభంలో కొన్ని అవసరమైన ఖర్చులు ఉండవచ్చు. కొన్ని ఆస్తి కారణంగా కొన్ని ఖర్చులు ఉండవచ్చు, కానీ ఈ నెలలో అనుకూల ఫలితాలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. జూలై నెలవారీ రాశిఫలం రెండు వేల ఇరవై నాలుగు ప్రకారం ఆరోగ్య పరంగా ఈ నెల బాగానే ఉంటుంది. కుజుడు ఉండటం వల్ల నెల ప్రారంభంలో బలహీనంగా ఉండవచ్చు. దీని కారణంగా మీరు కొన్ని చిన్న గాయాలతో బాధపడవచ్చు లేదా మీరు ఏదైనా శస్త్రచికిత్స చేయించుకోవచ్చు. శని పన్నెండవ ఇంట్లో తిరోగమన కోణాన్ని కలిగి ఉంటాడు. దీని కారణంగా మీరు ఆరోగ్య అంశంలో హెచ్చు తగ్గులను ఎదుర్కోవలసి ఉంటుంది. పరిహారం: ప్రతిరోజూ యోగా మరియు ధ్యానం చేయండి.